స్కూల్కి యోధాలను తీసుకురావడానికి వెళ్ళానండి. అక్కడ అమ్ముతారు పక్కన మొత్తం ఫ్రూట్స్ ఉంటాయి.
లేదు
తీసుకొచ్చా చూపించా కదా, ఇవి తింటారో లేదో చూడండి మీరు.
తింటామండి, ఇష్టంగా తింటాం మేమైతే.
అందులో నేను తినే ప్రత్యేకంగా గ్రేప్స్ ఇంకా
ఫ్రూట్స్ అయితే ఏముండవు. ఈ జాంకాయలు నేను ఫస్ట్ అనుకున్నాను ఈ జాంకాయలు చూడటానికి ఇంత లావు ఉంటే టేస్ట్ ఉండవేమో అనుకున్నా, కానీ మనం కొనుక్కొచ్చాను. తీయగా బాగున్నాయి, లోపల మొత్తం పింక్ లాగా ఉంటుంది. పింక్ జాంకాయలు ఇవి, ఎర్ర జాంకాయలు అంటారు అవి బాగున్నాయి ఇంకా, అందుకే తెచ్చా.
మా డాడీ ఏం చేస్తారో తెలుసా? చేయండి
అమ్మ నిజం చెప్పి ఈరోజు అయిద్దా?
డాడీ.
ఏంటి యోధా నీ బా
డాడీ
డాడీ తాగేసి డాన్స్ వేసుకున్నాను డాడీ.
ఆట పంటేనా?
రాగి జామంటే చేయి రాదు, దా చెవి ఫస్ట్
ఇగోండి.
లేట్ అయితే మళ్ళీ నేను రాసుకోలేదు, లేట్ అయితే నాకు
రాసుకునేది లేట్ అవుతుంటుంది.
ఏ వినండి, మీరు మీ డాడీ ఏం చేస్తారని అడగండి.
చెప్పు చెప్పు అన్నా వింటున్నా. మీ డాడీ ఏం చేస్తారు?
ఇప్పుడు జాంకాయలో పింక్ కలర్ ఉంటాయి కదా, ఆ కలర్ వేసేది మా డాడీ.
నా కూతురు చిన్న కూతురు ఏం చేస్తారు అడగవా? అలా డాడీ రంగులేస్తుంటాడు కదా.
లోపల గింజలు తెచ్చాను అన్ననే.
కాదు, చూస్తూ సొల్లు వాగుడు వాగేది బాగాలేదా? నీ పంచే బాగుంది. ఏందో కటింగ్ చేయించుకోద్దు. ఏం చేశారు ఏం చేశారు యోదా?
నేను కట్ చేయనా?
నాకు కటింగ్ ఉంటే నచ్చదా నేను
కూడా చూడండి,
మా ఆవిడేమో కటింగ్ చేయించుకోమంటది, నా పిల్లలేమో కటింగ్ వద్దు కటింగ్ వద్దు కటింగ్ వద్దు అంటారు. సో
ఇక్కడే తెలుస్తుంది భార్య మీద ప్రేమ, పిల్లల మీద ప్రేమ.
అందుకే నేను కొంచెం చేయించుకొని వచ్చా.
ఇద్దరికే సమానం.
ఎస్, కొంచెం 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 చేయించుకొని
తగ్గలేదా? తలనొప్పి వస్తుంది.
బా ఈ టైంలో మా అమ్మ సిమ్ములో పెట్టిపోయింది గ్యాస్.
వచ్చా.
అవును, ఫస్ట్ నీళ్ళు
హాట్ వాటర్ సిమ్ ఎందుకు పెట్టాలి?
నేను హైలో పెట్టా.
ఐలో పెట్టుకోవచ్చు.
అడు పని నాకు కోపం తెప్పాక
అనే గ్యాస్ అనే
బంద్ చేసింది మళ్ళీ.
పిచ్చి వేషాలు వేస్తావా నువ్వు?
పక్కనే లైటర్ ఉంది, పెట్టుకోవడాలంటే
అసలు ఎందుకు బంద్ చేయాలి? లైట్ ఉంటే బంద్ చేయాలా? నీ అన్ని అన్ని తొత్తి తొత్తి మా తొత్తి తొత్తి చేస్తుంది. ఏంటి చెప్పు. ఒక తండ్రిని కొట్టిన కూతురు.
కారు అరుంధతిని ఇప్పుడు ఇచ్చలేసారు.
ఓహో ఇట్లా వస్తుందనా?
పచ్చళ్ళు తప్ప అండి.
పచ్చనోడు తప్ప అండి అంట.
రేపు స్కూల్కి హాలిడే ఉంటే బాగుంటుంది.
ఏంటండి?
ఈరోజు చల్లగాలి వస్తుంది, రేపు స్కూల్కి హాలిడే ఉంటే బాగుంటుంది, కానీ ఉండదు.
ఇక చల్లగాలి వస్తే హాలిడే, ఇంకేం లేదులే. రాగి పిండి ఈ ప్యాకెట్ కొనుక్కొచ్చినావు సపరేట్గా? దోశలు
దాంట్లో నువ్వు అది పెరుగేస్తే నిమ్మకాయ వేస్తే అన్నీ వేసి టక్క ప్లీజ్.
ఏదో దోశలన్నీ వేసుకోవచ్చు దీంతో తెలుసా? దోశలు కూడా వేసుకోవచ్చు నాన్న.
దేన్ని ఎలా వాడాలో అలాగే వాడాలి.
అవును,
వేసుకోవచ్చు రాగి దోశ,
వేసుకోవచ్చు కానీ వేసుకోవద్దు.
రాగి పిండితో ఇడ్లీ, దోశ, బోండా
బాగుండా ఇడ్లీ ఇవన్నీ వేసుకోవచ్చు.
అన్నీ చేసుకోవచ్చు.
మళ్ళీ ఎందుకు వచ్చినావు? ఏం కూడా పెట్టడానికి వచ్చినావు? సైలెంట్గా అసలు బయటకు వచ్చి తినొచ్చు కదా. ఎవరన్నా అమ్మలే వెళ్ళు చాలు. గెలకకు గెలకకు కొట్టేస్తా నేను గెలికినావు అంటే.
ఇగో డైటింగ్ చేసే వాళ్ళు ఒక జామకాయ తినేసి, ఒక యాపిల్ తినేసి, ఒక కప్పు
ఏ
తొందరగా బక్కగా అవుతారు.
ఉమా చెప్పు, మేము చాలా బిజీ, చెప్పు. చెప్పు, ఏం చేస్తున్నావా?
మిక్సర్ లేదా మన దగ్గర?
ఎందుకు ఏదమ్మా జ్యూస్ చేసుకుంటావా?
ఇదేంటి
కొన్ని వాటర్ ఇవ్వు.
జోకాయని గింజలు పెడుతున్నాం.
ఆమె మరి
ఇలా పోస్తే ఉండలు ఉండలు లేకుండా మంచిగా వస్తుంది రాగి జామ.
ఇదిగో అమ్మ, పడే అన్నీ పడే, అటు ఇటు అంతా పడే.
హలో
ఏమైంది?
హలో,
మోడల్.
ఇప్పుడే తీసుకొచ్చినాం స్కూల్ నుండి వచ్చేటప్పుడు. గ్రేప్స్ తింటున్నారు.
చిక్కుడుగా టమాటా
నేనే ఉండే మమ్మీ నీకోసం.
ఏం చేస్తున్నారు?
వరద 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 పోసా ఎట్లా? నీకు ఇష్టం కదా మమ్మీ అట్లా.
అయిందా?
అనా నీకోసం ఎగ్ ఏది
అవునా, మళ్ళీ చేస్తా నేను. ఆగు కదా,
నేను చేస్తాను, నువ్వు చెప్తూ ఉండు.
ఇది కొంచెం జల్లడేయాలి కదా.
ఎందుకు?
వాటర్ పోసాకే చల్లడా?
కాదు, పిండే జల్లడేయాలి. అది ఫ్రిడ్జ్లో పెట్టా కదా, సన్నగా ఏమన్నా వస్తే ఏమన్నా మళ్ళీ డౌట్ వచ్చింది.
ఇది కదా ప్యాకెట్ నుంచి అటు పోసినావు కదా.
ఏం లేవు.
ప్యాకెట్లు వదిలే కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చాలా రోజులు అయింది తెచ్చి, కానీ ఒకసారి జల్లడేసుకుంటే మంచిది, డౌట్ క్లియర్ అయింది.
ఓకే ఓకే. ఇప్పుడు అది కలిపింది వేస్టా? ఎందుకు వేస్ట్ అయింది? ఇప్పుడు దీంట్లో ఏం లేకపోతే దాంట్లో ఏం లేనట్టుగా.
ఇది తెచ్చి చాలా రోజులు అయింది కదా, జల్లెడ వేసుకుంటే ఏమన్నా సన్న సన్న ఏమన్నా డస్ట్ ఏదైనా ఉన్నప్పుడు. ఇదే కదా ప్యాకెట్ కొంచెం.
నేను అందుకు ఉన్నాయా లేవా అని చెక్
జల్లెడేద్దాం.
ఏ ఏ పిండి తెచ్చుకున్నా, బియ్యం పిండి అయినా శనగపిండి అయినా గోధుమ పిండి అయినా ఏది తెచ్చుకున్నా సరే జల్లెడ అనేది కంపల్సరీగా వేసుకోవాలి.
చేయాలి. ఓ ఫ్రూట్స్ మీద మొత్తం
సరే, ఆహా,
వామ్మో యోధా పురుగులు ఉన్నాయి. ఓ ఇంకో నీ జల్లెడ చల్లంగుండా ఎగిరి ఎగిరి పడుతున్నాయి.
నువ్వు ఊపితే ఎగిరి పడ్డది. నీ చాలుగా ఇంత ఇప్పుడు, చాలుగా ఇప్పుడు ఇంత, మరి ఇంకే
అంటే ఇది తెచ్చి చాలా రోజులు అయింది కాబట్టి అట్లా చాలు, కొంచెం చాలు.
కొంచెం అట్లా పురుగు పడితే కామన్.
కొంచెం బరక బరక ఉంటుంది పిండి కాబట్టి మనం ఎప్పుడైనా జల్లెడ వేసుకోవాలి.
సరే చెయ్యి చెయ్యి.
కారం కూడా అంతే జల్లెడ వేసుకోవాలి కంపల్సరీగా.
ఎందుకు యోధా అట్లా చేస్తున్నావు?
ఏమో
ఆహా లేట్ అయింది కాదు.
ఆకలి అవుతుందా? లేట్ అవుతుందా?
ఫ్రూట్స్ తినొచ్చు కదా.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తిన్నా కదా గ్రేప్స్.
ఫ్రూట్స్ కొన్ని తినచ్చు కదా. ఏం తిన్నావు చెప్పు?
నాలుగు గ్రేప్స్ తిన్నది అంతే, ఇక తిన్నా అంట.
ఆయన నాకు నాలుగు నాకు నాలుగు రోజుల నుంచి చెప్తున్నా, మా స్కూల్ నుంచి వచ్చేసరికి నీకు రాగి జావ చేసి పెడతా తాగు అని.
ఫ్రూట్స్ తినమంటే దయ్యం పట్టుద్ది నీకైతే.
ఇప్పుడు దీంట్లో వాటర్ పట్టి కదా,
మళ్ళీ ఎన్ని పట్టాలి?
పట్టు ఈ పట్నా
ఏ మంచిగా
ఏంటి ఏమో పిలుస్తుంది మళ్ళీ. అమ్మో
ఏంటి గిన్నె గిన్నె తీసుకెళ్ళిందా నేను?
అసలు ఆమె తింటదా అంత సీన్ లేదులే. ఏంటంటే అవమత్త ఫోన్ చేసింది.
మమ్మీకి ఇచ్చా.
మనం చేసే అండి యోధకు రాగి జావ చేయాలంటే ఇదే కదా.
ఇది మిక్స్ చేద్దా?
అవును, గడ్డలు లేకుండా నువ్వు మజ్జిగ చేసుకో, ఫ్రిడ్జ్లో పెరుగు ఉంటుంది, మజ్జిగ చేసుకో, నిమ్మకాయ పిండుకో.
అమ్మ మళ్ళీ పెడుతుంది అన్నను.
కొన్ని ఆనా
యోధ నేను జొన్న పిండి చేసుకున్నా యోధ, అది తాగుతుంటే అది చేసేదాన్నేగా బార్లీ జొన్న.
ఆమె జొన్న ఇష్టం ఉండదు, రాగి జావ ఇష్టం.
అమ్మ మజ్జిగ ఎక్కడుంది?
కొన్ని నీళ్ళు పోయినా,
పెరుగు ఉంటుంది, చేసుకో.
పెరుగు దేంట్లో ఉంది?
ఇంకో నీళ్ళు పోయలే ఓరు
నీ ఫ్రిడ్జ్ తీస్తే
మనం ప్రతి
నాయనో.
యోధా, ఫ్రిడ్జ్ తీస్తే ఎదురంగే ఉంటుంది యోధా పెరుగు.
వెజిటేబుల్కి ప్రతి పిండిని యూస్లెస్ అంటే యూజ్ చేయకుండా మాత్రం ఉండం.
ఆ బౌల్లో
దానిలో నీళ్ళైనా పోస్తాం, అదొక వెరైటీ అని తింటాం.
ఏం చెప్తున్నావు?
ఆమె తాగింది.
తెలుగు అర్థం కాదు, పోవాలి కదా నీకు.
ఓ పోస్తావా?
I'm from
water గోరువెచ్చగా చేసుకున్న తర్వాత పిండిని ఒక బౌల్లో వేసి మళ్ళీ వాటర్తో కలుపుకుంటే ఈ రాగి జావ ఉండలు ఉండలుగా గట్టిగా లేకుండా
వద్దు.
ఈ పెరుగు మంచిదేనా మమ్మీ?
జావ నీట్గా వస్తుంది. ఇలా మంచి మంచిది అది.
ఏ అది ముఖానికి రాసుకునేది,
ఏ
లేదు పెరుగు మంచిదే.
అందుకే ముఖాన్ని రాసుకునేది అంట. మంచిగా ఇది ముఖం. మోయ మోయ.
ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసావు కదా, ఓన్లీ మజ్జిగ వేసి కొంచెం నిమ్మకాయ పిండుకుంటే పిండుకో. బెల్లం కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి, మంచిది బెల్లం.
బా ఇంటికి వస్తే ఇట్లా ఉంటుంది అన్నమాట మా ఇంట్లో అంతా. ఈ టైంలో ఈవినింగ్ టైంలో ఆగనట్టున్నాను.
మీరేమైనా మీరు ఎప్పుడైనా ప్రోటీన్స్ కావాలి, మాకు క్లాసెస్ కావాలంటే మా మమ్మీ దగ్గర రండి, ఓకేనా? రోజు గంటన్నర క్లాస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు.
ఇగో అన ఇగో చెప్పాను నేను, డాక్టర్ ఏం చెప్పింది, యోధా కణానికి రోజు నువ్వులు పెట్టండి, బెల్లం పెట్టండి, పల్లీలు పెట్టండి అని చెప్తే డ్రై ఫ్రూట్స్ కూడా తినట్లు వీళ్ళని చెప్పండి.
ఆగు చెప్పు.
ఎందుకు తినట్లే?
డ్రై ఫ్రూట్ పొద్దున్న తినే ఆగండి, నిజం చెప్పండి.
వామ్మో
నేను తిన్నా, బాదం తిన్నా.
ఇవాళ నేనే తిన్నా,
పొద్దున నేను తినలే, నాకీలే అసలు నాకు
రెండు బాదం తినాలి లేదా నువ్వు డైలీ రెండు బాదం తినాలి.
నేను రెండు బాదం తినేసిన.
కనపడలే.
నేనే తినేసా లాస్ట్ మధ్యాహ్నం వరకు ఉందని అది.
అవును చెప్ప.
మార్నింగ్ తినాలి కదా.
అమ్మ అమ్మ నువ్వు నాకు చెప్పలే ఈరోజు నానబెట్టినామని.
పెద్ద కూతురు.
Thank you so much watching అండి.
అన్న నువ్వు కూడా తినలేదు, నువ్వు కూడా తినలేదన్న.
ఇక ఈవినింగ్ అయితే ఇట్లా ఉంటుంది మా ఇంట్లో
నేను తిన్నా, ఒక రెండు బాదం తిన్నా.
స్కూల్ నుంచి వచ్చాక.
తినలే నాన్నను అమ్మ.
నేను ఇటు వచ్చినా.
అబ్బా అనా బా తొక్కుకుంటూ పోతుంది ఏమిటి ఇది?
ఇదిగో యోధ అయిపోయిందిరా, మజ్జిగ చేసావా?
చేస్తున్నా.
అయిపోయిందని చూసారు, ఎక్కడ ఉండలేక సంగటి కూడా చేసుకోవచ్చు. నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు రాగి సంగటి సూపర్గా ఉంటుంది అండి.
నాన్న మీ నాన్న
చాలా రోజులు అవుతుంది తినక. సండే రోజు మా వారితోనైతే మటన్ బిర్యానీ చేయించుకొని తింటాను.
కాదు, రాగి సంగటి నాటుకోడి తిన్నాక చాలా రోజులు అయిందండి. మా ఆయనతో మటన్ బిర్యానీ చేయించుకొని తింటా అంట.
మటన్ బిర్యానీ
ఎందుకో మటన్ తినాలనిపించింది.
ఏం డైలాగులు అమ్మా ఇది.
ఇవాళ Friday, Saturday non veg no, Sunday కుమ్ముతాం.
అరే.
అన్న మనకు ఓకే అన్న, అమ్మ ఒక్కతే మనకి ప్రాబ్లం.
ఈరోజు మా ఆయమ్మ ఫ్రైడే కదా.
ఇది అయిపోయింది యోధ.